ఓం నిఖిలేశ్వర గురుభ్యో నమః. గురుపాద పద్మములకు నమస్కరిస్తూ అందరూ మంచి ఉన్నతి సాధించాలని ఎంతో లక్ష్మీ కటాక్షంతో మీరు ముందు ముందుకు వెళ్ళి దారిద్ర్యంలో కొట్లాడుతుంటే ఆ దారిద్ర్యం నిర్మూలమైపోవడానికి వ్యాపారంలో ప్రభుత్వ సంబంధమైన ఆదాయపు పన్ను, అమ్మకపు పన్ను మొదలైన బాధలు ఇబ్బందులు వస్తే అవి దూరమైపోవడానికి, వ్యాపార సఫలత పూర్వకంగా లేకుంటే సఫలతాపూర్వకంగా కావటం కొరకు, బజారులో వ్యాపార ప్రతిష్ట తగ్గుతుంటే మళ్ళీ ప్రతిష్ట కలగడానికి, వ్యాపారంలో శ్రేష్టత్వం పూర్ణత్వం ఏర్పడడానికి, కొత్త వ్యాపారాలు ప్రారంభమవడానికి, అన్ని రకాల వ్యాపారాలలో సాఫల్యం లభించడానికి, భాగస్వాములతో అభిప్రాయ భేదాలు వస్తే అభిప్రాయ భేదాలను తొలగించుకోవడానికి, లేకుంటే భాగస్వాములను వదిలించుకోవడానికి, వ్యాపారంలో ప్రతిష్ట, సన్మానం, కీర్తి, శ్రేష్టత్వం లభించడానికి మీరు ఏ పని చేస్తున్నా అడ్వకేట్ కావచ్చు, పూజారులు కావచ్చు, ధార్మిక కార్యక్రమాలు చేసేవారు కావచ్చు, రచయితలు కావచ్చు, ఏ పనులు అంటే మీరు ఏ పనులైతే చేస్తున్నారో, మీరు కులవృత్తి చేస్తున్నారా, లేకుంటే మీరు ఉద్యోగం చేస్తున్నారా, మీరు వ్యాపారం చేస్తున్నారా, మీరు ఏ రంగంనైతే ఎంచుకున్నారో ఆ రంగంలో పనులలో సాఫల్యం లభించడానికి, కోరుకున్న పూర్ణత్వం లభించడానికి, ఏ పనులలోనైనా ఎలాంటి బాధలు ఇబ్బందులు ఉండకుండా సాఫల్యం పొందడానికి, ఆర్థిక లోపం సమస్తం అయిపోయి ఇంటిలో ధనం పోగవడం కోసం మనము మనస్సు ప్రసన్నంగా ఉంచుకొని చింతలన్నీ తొలగిపోయి ఆర్థిక సమస్యలు ఉండకుండా మనం సమాజంలో కీర్తి, సమ్మానం అంటే సమ్మత్ అంటే మనకు ఒక మంచి గౌరవం లభించడం, దివాలా తీసి పరిస్థితి వచ్చినా అది దూరమైపోయి సమాజంలో గౌరవం లభించడానికైతేంది, పూర్ణ పురుషత్వం ప్రాప్తించడానికి, సంతానం తప్పుడు మార్గం పట్టుతున్న వారిని సహాయంగా కాకపోయినా వారు అనుకూలంగా మారడానికి, భార్య భర్తల మధ్య అభిప్రాయ భేదాలు సమసిపోయి గృహస్థ జీవనం అనుకూలంగా మారడానికి, ఇంటిలో పరిపూర్ణ సుఖశాంతులు ఆనందమయ వాతావరణం ఏర్పడడానికి, ధార్మిక సామాజిక కార్యాలు నిర్వహించడానికి, జీవితంలో ఎలాంటి బాధలు ఉండకుండా ఉండాలి అంటే మనము ఈరోజు ఒక మహత్తరమైన అద్భుతమైన ప్రక్రియను మా గురుదేవులు శ్రీ నిఖిలేశ్వర్ మహారాజ్ గారి ఆదేశానుసారం వారు యొక్క సమస్త సృష్టిలో అందరూ ఎటువంటి బాధలకు, ఆర్థిక లోటుపాట్లకు ఇబ్బందులు కలిగి ఉండకుండా ఉండేందుకు వారు చెప్పిన మార్గదర్శనంలో మనము కొన్ని పుస్తకాలను విశ్లేషించి ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి కటాక్షం మనకు ఏ విధంగా లభించాలనో మనము తెలుసుకొని మనము పాటిస్తూ మనము శ్రీ మా గురుదేవులైన శ్రీ నిఖిలేశ్వర్ మహారాజ్ వారు డాక్టర్ నారాయణ దత్త శ్రీమాలిజీ గారే నిఖిలేశ్వరులుగా అవతారం చెందారు. వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ మనము శ్రీ సాధన లేదా లక్ష్మీ సాధన జీవితానికి ఆవశ్యకమైన మహత్వపూర్ణమైన సాధన. ఏ జాతికి చెందిన వారైనా మనము దీనిని చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మనము మనకు మనమే చేసుకోవడానికి ఒక మహత్తరమైన యొక్క లక్ష్మీ సాధనను మనము తెలుసుకొని దాన్ని పాటిస్తూ మనము మన అందరికీ అమ్మవారి ఆ లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలిగి మీరు జీవితంలో వృద్ధి చెందడానికి మనము ఈ యొక్క ఈరోజు మనము నిన్న చెప్పినట్టు లక్ష్మీ కమలా మంత్రం ఎంతో అద్భుతమైన యోగం ఇచ్చే ఈ యొక్క మంత్రం మా గురుదేవుల ద్వారా మనము శీఘ్రంగా తెలుసుకొని మీకు ఇది మేము ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు యూట్యూబ్లో మనం పెట్టినవన్నీ చూస్తున్నారు, మీరు మంచిగా అన్నీ చేసుకుంటున్నారు కదా. మీరు ఈ యొక్క వీడియోలు మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మికి ప్రీతిపాత్రమైన శ్రేష్ఠ మంత్రం అని ఈ లక్ష్మీ కమలా మంత్రం చెప్పబడింది. ఈ మంత్రం వల్ల విశేషమైన ఆర్థిక ఔన్నత్యము, వ్యాపారోన్నతి సంభవిస్తాయి. దీనిని స్త్రీ పురుషులు ఎవరైనా జపించవచ్చు. ఈ మంత్ర సాధనకు సాధకులు ఆసనంపై తూర్పు ముఖంగా లేదా ఉత్తరముఖంగా కూర్చుకోవాలి.
మనం ఒక ఆసనం అంటే ఏదో మనం వేరే చేసుకోని అవసరం లేదు. ఒక మంచి శుద్ధిమైన బట్ట, నల్ల బట్ట అయినా, పసుపు కలర్ బట్ట అయినా, తెల్ల కలర్ బట్ట అయినా, ఒక మంచి టవల్, తెల్ల టవల్ అయినా మనము శుద్ధి అయింది, అది ఇంటికాడ ఎటువంటి కార్యక్రమాలకు యూజ్ చేయకుండా మనము ఒక ఆసనం, లేకుంటే మనకు సాప చిన్న మనము జపం చేసుకుంటే జపసాపలు దొరుకుతాయి, అవి కూడా తెచ్చుకోవచ్చు. మనం ఒక ఆసనం నీట్గా ఉండేటట్టు ఏర్పరచుకొని మనము తూర్పు ముఖంగా కానీ లేకపోతే ఉత్తర ముఖంగా కానీ మనము కూర్చోవాలి. ఎదుట మనము గజలక్ష్మి చిత్రం ఉంటే చాలా మంచిది. ఒకవేళ గజలక్ష్మి అమ్మవారి చిత్రం లేకుంటే మనము గజలక్ష్మి అమ్మవారు కూర్చొని ఉండి రెండు వైపులా ఏనుగులు ఆమెపై జలద్వార లేదా కుంభవర్షం అంటే జలంను అమ్మవారి మీద వదలడం కానీ, కుంభవర్షం అంటే ఒక మంచి బంగారు పాత్ర కానీ ఇట్లా పట్టుకొని ఉంటే అమ్మవారికి వాటర్ ఇట్లా నీళ్ళను వదిలినట్టు ఉంటుంది. అది గజలక్ష్మి అమ్మవారి పటము, అమ్మవారికి జలం వదిలినట్టు ఉండాలి. ఆ చిత్రాన్ని మనం మంచిగా ఫ్రేమ్ కట్టించుకొని ఉంచుకోవడం మనకు మంచిగా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఈ సాధన మనం ఎప్పుడు కానీ తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చోవాలి. ఎదుట ఆగరువత్తులను మనము వెలిగించుకోవాలి. ఆగరువత్తులు వెలిగించుకొని అమ్మవారికి నేతి దీపం వెలిగించాలి. నేతి దీపం వెలిగించుకొని ఆ తర్వాత మనము చెప్పే ఈ మంత్రాన్ని మనము ఎట్లా అంటే ఒక మాల లేదా 11 మాలలు జపించాలి. 11 మాలలు మొత్తం ఈ అనుష్ఠానంలో అంటే ఈ మొత్తం మనం ఒకటి ఏంటంటే ఒకటి అనుష్ఠానం ఒకటి మనం అరే నేను ఒక 1,25,000 చేస్తే ఒక సాధన అంటే ఒక మంత్రం మనకు అనుష్ఠానించబడుతుంది అన్నట్టు. అంటే అది మనకు సిద్ధి చేకూర్చబడుతుంది. అది మనం ఒక 40 రోజులు మనం సమయం పెట్టుకొని 40 రోజులలో 1,25,000 అంటే 1250 మాలలు మనం జపం చేస్తే మనకు మంచి లాభాలు ఉంటాయి. ఈ మంత్రాన్ని ప్రాతకాలంలో జపించాలి, లేకపోతే రాత్రి వేళల్లో జపించాలి. అంటే మనము ఉదయం సూర్యోదయం కాకముందుకే అంటే 4-5 గంటల వరకే మనం జపం ముగించుకోవాలి. సూర్యోదయం కావద్దు, లేకుంటే అర్ధరాత్రి రాత్రి 9 తర్వాత మొదలు పెట్టుకొని అర్ధరాత్రి నువ్వు తెల్లందాక చేసినా కానీ, ఎందుకంటే అమ్మవార్లు రాత్రిపూట ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి మనం ఖచ్చితంగా రాత్రి వేళల్లో ఈ యొక్క పూజలు చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది. ఇది 40 రోజుల సమయం పెట్టుకోవాలి మనం. అంటే ఒకవేళ మనము 1,25,000 మంత్రం జపం చేయడానికి మనకు వీలు కాదు, అందరికీ అటువంటిది వీలు కాదు. అటువంటి వారు ఏం చేయాలంటే ఈ మంత్రాన్ని అనుష్ఠాన రూపంలో జపించకపోతే సాధకులు నిత్య పూజా సమయంలో, అంటే మనం రెగ్యులరు పూజా సమయంలో 11 మాలలు జపించాలి. అంటే మనం రోజు ఎప్పుడైతే పూజ చేసుకునే సమయం మనకు కుదురుతుందో ఆ సమయంలో మనం ఎప్పుడైతే మనం రోజువారీగా మనం ఏ సమయంలోనైతే మనం పూజ చేయడానికి మనం కూర్చుంటామో ఆ సమయంలో ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని మనము ఒక 11 మాలలు జపించే అవకాశాన్నైనా చేయండి. చేస్తే అనుష్ఠాన రూపంలో ఈ మంత్రాన్ని జపిస్తే 1,25,000 జప సంఖ్య పూర్తి అయిన తర్వాత, అయితే మనము ఒకవేళ 1,25,000 జప సంఖ్య పూర్తి చేసేటోళ్ళు పాలకోవతోటి మళ్ళీ మనం ఆహుతులు సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క ఆహుతికి మంత్రం ఉచ్చరించాల్సి ఉంటుంది. ఆ విధంగా మనం చేసుకోలేకపోతున్నాం కాబట్టి మనము మామూలు మనం జపం అంటే మనం ఈ యొక్క జపాన్ని మనం మామూలు పూజ చేసుకునే సమయంలో మన పూజా గృహంలో కూర్చొని ఒక 11 మాలలు జపం చేస్తే చాలా వృద్ధి జరుగుతుంది. నేను ఇప్పుడు ఆ యొక్క మంత్రాన్ని డిస్ప్లేలో కూడా ఇస్తాను, చాలా జాగ్రత్తగా చదువుకోండి. మీకు ఎటువంటి ఆటంకాలు కలగవు. మీరు గురుదేవుల మంత్రము, మీకు ఏదైనా గురుమంత్రం ఉంటే గురుమంత్రం చేసుకున్నాక మీరు ఈ మంత్రం చేసుకోండి. లేదు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం చేసుకున్నాక ఈ యొక్క మంత్రాన్ని చేసుకొని ముందుగా గణపతిని పూజించి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం చేసుకొని మీరు ఒక 11 సార్లు ఓం నమ శివాయ అనడం, గణపతిని శుక్లాంబరధరం మనం చెప్పి తర్వాత లేకుంటే ఓం గం గణపతి నమః అని చెప్పేసి ఒక 11 సార్లు ఓం నమ శివాయ అని చెప్పి ఈ యొక్క మంత్రాన్ని మనం కనీసం ఒక మాల అయినా చేసుకోండి. మీరు రోజు పూజ సమయంలో రోజుకు ఒక మాల అయినా పూర్తి చేయండి. 11 మాలలు అంటే మీకు వీలు కాకపోతే ఒక మాలనైనా మీరు చేసే ఆస్కారం ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. మీకు జీవితంలో తిరుగుండదు, మంచి వృద్ధి జరుగుతుంది. నేను డిస్ప్లేలో కూడా ఈ మంత్రాన్ని ఇస్తున్నాను. ఇప్పుడు ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు కూడా నాతో పలకండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. ఈ యొక్క మంత్రాన్ని కనీసం రోజుకు మీరు పూజ చేసుకునే సమయంలో ఒక్క మాల అయినా చేయండి. ఈ మంత్రం అత్యంత మహత్వపూర్ణమైనది. సాధకులు దీనివల్ల విశేష ప్రయోజనాన్ని పొందుతారు. ఈ మంత్ర జపాన్ని పొరపాటున కూడా రుద్రాక్ష మాలతో మాత్రం చేయకూడదు. ఈ మంత్ర జపంలో రుద్రాక్ష మాల కాకుండా తులసి మాల కానీ మీరు దీనికి శ్రేష్టం ఏంటంటే లక్ష్మీ సంబంధమైన మంత్ర జపాలలో మనము కమల బీజాల మాల అన్నింటికన్నా శ్రేష్టమైంది అన్నట్టు. కమల బీజాలతో చేసిన మాల అధికమైన ఉపయోగకరి, లాభదాయకము. అయితే ఈ మాల కూడా మంత్రసిద్ధము, మనము మంచిగా చేసుకుంటే లాభం ఉంటుంది అన్నట్టు. ఈ యొక్క మంత్రం సిద్ధించుకొని మీకు ఈ యొక్క మంత్రాంతో మీరు అందరూ మంచి అనుష్ఠానం చేసుకొని కనీసం పూజ సమయంలోనైనా ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు ఎట్లాగూ రోజు శ్రావణ మాసంలో మంచిగా పూజలు చేస్తారు కాబట్టి ఈ యొక్క మంత్ర జపం రోజు చేయండి. రోజు ఒక మాలన్న చేయండి. రోజు 11 మాలలు చేస్తే చాలా శ్రేష్టమండి. మీరు కనీసం రోజుకు ఒక మాల అయినా మీకు వీలును బట్టి చేసుకోండి. పొద్దుగాల చేసుకోండి, లేకుంటే రాత్రిపూట కూడా మీరు సమయం ఉంటే రాత్రిపూట కూడా మీకు 2-3 మాలలుగా, ఒక మాల కానీ 5 మాలలు కానీ 11 మాలలు కానీ మీకు వీలున్న సమయంలో మంచిగా స్నానం చేసి దేవుని పటం అక్కడ దేవుని అర్రగాడి మనం దేవుని పటం దగ్గర కానీ కూర్చొని మంచిగా సాధన చేసుకోండి. అమ్మ లక్ష్మీ అమ్మవారి కటాక్షం అందరికీ మంచిగా కలుగుతుంది. మీరు ఈ యొక్క మా గురుదేవుల అనుగ్రహంతో అందరూ శీఘ్రంగా లక్ష్మీ సంపాదనతో మంచి వృద్ధి చెందుతారని చెప్పి మరి ఒకసారి కోరుకుంటూ, మీరు ఈ వీడియో చూసి వెళ్ళకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ మనకు పెరుగుతలేరు, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమాత్రే నమః. జై ప్రత్యంగిరామాత.